నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, వచ్చే నెల ఆగస్టులో పదహారవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది గురువుగారు?
ఇప్పుడు మనం ద్వాదశ రాసుల్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ధనుస్సు రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు జానకిరామ్, ప్రశ్న శాస్త్రంలో ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం ప్రశ్న అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, బిజినెస్, ఆరోగ్య రంగంది, రాజకీయ రంగంది, కళారంగంది, చేసే పనిది, కుటుంబ బలంది ఎలా ఉంది చూడు జానకిరామ. అనుకున్న కోరిక అవుతుందా కాదా, చేసే పనిలో ఎలా ఉంటుంది, వృత్తి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది, కుటుంబ విషయంలో ఎలా ఉంటుంది, వాస్తు విషయంలో ఎలా ఉంటుంది, గృహ విషయంలో ఎలా ఉంటుంది, చేసే కార్య విషయంలో ఎలా ఉంటుంది చూడు జానకిరామ్. ముఖ్యంగా వీరి జాతక బలానికి శ్రీకృష్ణుడు వచ్చిండండి. వీరి జాతక బలానికి మురళీకృష్ణుడు, గోపాలకృష్ణుడు, బాలకృష్ణుడు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష్యంలో విఘ్నేశ్వరుడు వచ్చిండండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారి జాతకానికి సకల విఘ్నాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరి జాతక బలానికి చతుర్థ స్థానంలో శని ఉన్నందువలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. శని ముందర పని ముందర అంటే శని ముందర అంటూ ఉంటాయండి. సకల ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సకల ఆటంకాలు పోవడానికి మాత్రం వీరు ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిదండి. ఇరవై ఒక్క వారాలు కానీ, ఇరవై ఒక్క రోజు కానీ, లేదా మాత్రం ఇరవై ఒక్క నెలలు కానీ విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే సకల విఘ్నాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులు కావచ్చు, మామూలు మనుషులు కావచ్చు, కళాకారులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా సర్వదేవతలు పూజ చేయటం ఒక ఎత్తు అయితే విఘ్నేశ్వరుని ఆరాధించడం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే సకల దేవుళ్ళకే దేవదేవుడు కాబట్టి విఘ్న విఘ్నేశ్వరుని వీరు పూజ చేయటం మంచిది ధనుస్సు రాశి వారి జాతకంలో. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి జాతకంలో మూల నక్షత్రంలో ఉన్నవారు పూజ చేయటం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వారు పూజ చేయటం వారి మీద ఉన్న ఆటంకాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వనదేవతల సందర్శనం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఆటంకాలు ఖచ్చితంగా కలుగుతాయండి. వారి పేరు మీద ఆరోగ్య భంగాలు కలగటం కానీ, పదవి గండం రావటం కానీ, వీరి మీద నిందలు నిందలు చిక్కులు, చికాకులు రావటం కానీ సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటుంది. వ్యాపారస్తులకు మాత్రం సరి సమాన యోగం ఉంటుందండి. లాభం అంతే ఉంటుంది, నష్టం అంతే ఉంటుంది. పార్ట్నర్షిప్ చేసేవారు మాత్రం విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద కొన్ని పనులు మాత్రం ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకా వీరి జాతక బలానికి వివాహ కార్యాలు, శుభకార్యాలు చేసేవారు కూడా ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి.
కానీ ఖర్చు కూడా అధికమయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం స్వతగృహం కట్టేవారు, కొనేవారు, అమ్మేవారు, నిర్మించేవారు, రిపేర్ చేయించేవారు, ఇటువంటి సంఘటనలు చేసేవారు కూడా ఇబ్బందులు తప్పవండి. ఇలాంటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం ఖచ్చితంగా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జాతకానికి విదేశానం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి మాత్రం సర్వశుభాలు కలుగుతాయండి. కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. కళాకారులు, క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, సంగీత దర్శకులు, అలాగే గాయని గాయకులు, గీత రచయిత రాసేవాళ్ళు, దర్శక నిర్మాతలు, వారికి చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. అష్టలక్ష్మిని పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది. కుడి చేతిలో ధనం వస్తూనే ఉంటుంది, ఎడమ చేతిలో పోతూనే ఉంటుంది. ఇంట్లో ఒకరి మనసులో ఒకరు స్వతగృహంలో ఒకరి మనసులో ఒకరు ఉండరండి. ఎవరి ఆలోచన వారికి ఉంటుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటారు, చేసేటప్పుడు ఎవరికి వారే ఏమన్నా తీరి అన్నట్టు ఉంటారు. చూసేవారు అనుకుంటారు వీరికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, బాగానే ఉంటారు అని అనుకుంటారు. నరఘోష కూడా అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. నరఘోష తొలగిపోవడానికి కూడా సఫల సకల దోషాలు పోవడానికి కూడా విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. నవగ్రహాల్లో వీరికి మాత్రం ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవు. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. సాయం చేసేవారు నలుగురు అయితే ఇబ్బంది పెట్టేవారు ఐదుగురు ఉంటారు వీరి జాతక బలానికి. కుటుంబ కారకుడు, సంతానకారకుడు, ధనకారకుడు, విద్యాకారకుడు, కుటుంబ ముఖ్యంగా వంశకారకుడు గురుగ్రహం అనుకూలంగా ఉన్నందువలన వీరికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాత్రం వీరికి దైవభక్తి, దైవశక్తి సహకారం ఖచ్చితంగా ఉంటుందండి. విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. వీలైతే కాణిపాక వరసిద్ధి వినాయకుని స్వామిని పూజ చేయటం మంచిది. వీలు కాకుంటే వీరు ఎక్కడైనా, వీరు స్వగృహంలో అయినా సరే, వీరు ఉండే ప్రాంతంలో అయినా సరే, ఏ గుడికి వెళ్ళినా విఘ్నేశ్వరుడు ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి ఆ గణనాయకుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది. వారి మీద ఆటంకాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి కూడా లభించే అవకాశం ఉంది. వివాహ విషయంలో, సంతాన విషయంలో అన్ని రకాల ఆటంకాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ధనుస్సు రాశి వారి ఇది విని చూసి ఆచరించే వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువుగారు.